అమృత్సర్లోని ప్రాచీన శీతల మాత దేవాలయం, ఒక పురాతన చరిత్ర పవిత్రమైన పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ పట్టణం, సిక్కుల స్వర్ణ దేవాలయానికి ఎంతగానో ప్రసిద్ధి చెందింది. అయితే, ఈ పవిత్ర నగరం లోపల, హిందూ భక్తులకు అత్యంత ప్రాముఖ్యత కలిగిన మరొక పురాతన దేవాలయం ఉంది. అదే శ్రీ దుర్గియానా తీర్థంలో భాగంగా ఉన్న ప్రాచీన శీతల మాత దేవాలయం. ఈ దేవాలయం స్వర్ణ దేవాలయం మాదిరిగానే ఒక పవిత్రమైన సరస్సు మధ్యలో నిర్మించబడింది, అందుకే దీనిని చిన్న స్వర్ణ దేవాలయం అని కూడా పిలుస్తారు. శ్రీ దుర్గియానా దేవాలయ సముదాయంలో ఉన్న ఈ శీతల మాత దేవాలయం సుమారు 700 సంవత్సరాల కంటే పురాతనమైనది. పురాణాల ప్రకారం, ఈ ప్రాంతంలోనే శ్రీరాముని కుమారులు లవ, కుశలు మహర్షి వాల్మీకి ఆశ్రమంలో నివసించినట్లు చెప్పబడుతుంది. ఈ ఆలయం దుర్గామాతకు అంకితం చేయబడింది. అందుకే దీనిని దుర్గియానా తీర్థం అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయం ఒక పురాతన బెర్రీ చెట్టు వెనుక ఉంది. ఈ చెట్టు ఏడాది పొడవునా పచ్చగా ఉంటుంది. భక్తులు ఈ చెట్టును పూజించి తమ కోరికలు నెరవేర్చుకుంటారు. ఈ ఆలయంలో దుర్గాదేవి విగ్రహంతో పాటు ఆమె వాహనమైన సింహం మరియు శివలింగం కూడా ఉన్నాయి. శీతల మాతను చర్మ వ్యాధులను నయం చేసే దేవతగా భావిస్తారు. ముఖ్యంగా చిన్న పిల్లలకు వచ్చే అమ్మవారు స్మాల్పాక్స్ వంటి వ్యాధుల నుండి రక్షణ కల్పించే తల్లిగా పూజిస్తారు. అందుకే ఈ దేవాలయానికి వచ్చే భక్తులు తమ పిల్లలకు ఉన్న వ్యాధులు నయం కావాలని కోరుకుంటారు. ఈ ఆలయంలోని చరణామృతం పవిత్ర జలం సేవించడం వలన రోగాలు నయమవుతాయని నమ్మకం. నవరాత్రి పండుగ సమయంలో ఈ శీతల మాత దేవాలయంలో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ సమయంలో దేశం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం ప్రపంచ ప్రసిద్ధి పొందినప్పటికీ, దాని పక్కనే ఉన్న ఈ ప్రాచీన శీతల మాత దేవాలయం కూడా తన గొప్ప చరిత్ర, పౌరాణిక ప్రాముఖ్యత మరియు ఆధ్యాత్మిక శక్తితో భక్తులను ఆకర్షిస్తుంది. ఇది కేవలం ఒక పూజా స్థలం మాత్రమే కాదు, భారతీయ సంస్కృతి, చరిత్ర మరియు భక్తికి ప్రతీక కూడా. ఈ దేవాలయ సందర్శన అమృత్సర్ యొక్క పవిత్ర ఆధ్యాత్మిక వాతావరణాన్ని అనుభవించడానికి తప్పక చూడవలసిన ప్రదేశం.